Sanatanam Hindu Jatiyavadam YouTube channel nationalist Narasimharao గారి ఫేస్బుక్ నుండి సేకరణ. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికలలో ఏ పార్టీతో పొత్తు లేకుండా BJP నుండి కాకినాడలో కృష్ణంరాజు, రాజమండ్రిలో గిరిజాల వెంకటస్వామి నాయుడు ఎంపీలుగా గెలిచారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో TDP పొత్తుతో నరసాపురం కూడా జత కలిసింది. ఇప్పుడు పొత్తులో భాగంగా రాజమండ్రి లోక్సభ, ఆ పరిధిలో ఉన్న అనపర్తి శాసనసభా స్థానం BJP కి వెళ్ళింది. BJP నుండి సామాన్య కార్యకర్త, సాధారణ కార్యకర్త, మాజీ సైనికుడు శివకృష్ణంరాజుకు BJP టికెట్ ఇచ్చింది. అనపర్తి టికెట్ BJP కి ఇస్తున్న సందర్భంలో కూటమిలో పెద్ద పార్టీ నేత చంద్రబాబు నాయుడు అనపర్తి సీటు ఆశిస్తున్న నల్లమిల్లి కృష్ణారెడ్డిని రామకృష్ణారెడ్డిని పిలిచి, ఇది పార్టీ నిర్ణయం, ఆరు నూరు అయినా నువ్వు కష్టపడి అక్కడ BJP గెలుపుకు ప్రయత్నం చేయాలి, మన పార్టీ అధికారంలోకి రాగానే నీకు ఖచ్చితంగా ఎమ్మెల్సీ కానీ అంతకన్నా పెద్ద పదవి కానీ ఇస్తా, ఇది నా హామీ, లేదు అంటే పార్టీకి రాజీనామా చేసి వైకాపాలోకి వెళ్ళు, పొత్తు ధర్మంలో పార్టీకి సహకారం ఇవ్వని పక్షంలో పార్టీ నుండి సస్పెండ్ చేస్తా అని అని ఉండాల్సింది. చంద్రబాబు నుండి చాలా ఆశిస్తున్నాం కదా. ఇలా జరగలేదు. సీటు ప్రకటించి నెల అయ్యాక ఈ రోజున ఆ నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని BJP లో చేర్చుకుని BJP టికెట్ ఖరారు చేస్తున్నారు. TDP నేతలనే BJP తరఫున పోటీ పెట్టడానికి పొత్తులు అవసరమా? BJP పొత్తు పెట్టుకోకుండా TDP కి సపోర్ట్ చేస్తే సరిపోతుంది కదా. ఈ పొత్తులో పెట్టుకోవడం, మళ్ళీ వెనక నుండి మోసాలు చేసుకోవడం, కుట్రలు, కుతంత్రాలు, బుజ్జగింపులు ఎందుకు? ఇక్కడ తప్పు TDP ది ఎంత ఉందో అంతకు మూడు నాలుగు రెట్లు ఏపీ BJP పురంధరేశ్వరిది కూడా ఉంది. దేశంలో అత్యంత బలమైన పార్టీ, తిరుగులేని ఆదరణ ఉన్న పార్టీ, కానీ ఏపీలో దాన్ని ఎవరి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. పార్టీకి నిబద్ధతగా పనిచేస్తున్న మాజీ సైనికుడు శివకృష్ణంరాజుకు సీటు ప్రకటించారు. పొత్తు ధర్మం ప్రకారం ఆయనకు సహకరించి కలిసికట్టుగా గెలిపించాలి. కానీ ఏం జరుగుతోంది? వ్యూహాత్మకంగా TDP హైకమాండ్ నల్లమిల్లిని తిరుగుబాటు చేసినట్లుగా రాజకీయం చేయాలని సూచిస్తే అంతా తెలిసి కూడా పురంధరేశ్వరి నిరోధించి ఎట్టి పరిస్థితుల్లోనూ BJP కి సపోర్టు చేయాలని తేల్చి చెప్పకుండా TDP కోసమే రాజకీయం చేయడం BJP కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇప్పుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని BJP లోకి తీసుకుని BJP టికెట్ ఖరారు చేయడం అంటే ఆత్మహత్యా సదృశ్యమే.
ఇంకా నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని BJP అధికారిక అభ్యర్థిగా ప్రకటించకపోందే పురంధరేశ్వరి తన ప్రచార వాహనంలో శివకృష్ణంరాజు ఫోటో కాకుండా అనపర్తి BJP అభ్యర్థి ఈయన ఫోటో కాకుండా TDP నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఫోటో ప్రచార వాహనంపై పెట్టుకుని ప్రచారం చేయడం కూడా లోకల్ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇలాంటి పని జిల్లాలో ఎవరైనా చేస్తే రాష్ట్ర నాయకత్వానికి, రాష్ట్ర అధ్యక్షురాలికి కంప్లైంట్ చేస్తాం. కానీ ఇక్కడ రాష్ట్ర అధ్యక్షురాలే తప్పు చేస్తుంటే, అది కూడా తన సీటు కోసం, తాను ఎంపీగా గెలవడం కోసం, అలాంటప్పుడు ఇంకా ఎవరికి చెప్పుకోవాలి అని.